మత్తయి సువార్త గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుతున్నాను.
బహుకాలమైన తరువాత
బహుకాలమైన తరువాత తన యజమానుడు వచ్చి
అతని యజమానుడు వచ్చి వారి యొక్క లెక్క చూసుకుని
వారి యొద్ద పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. మహాదేవుడా, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. చదవబడిన ఈ లేఖనాన్ని బట్టి నీకు వందనాలు. ఒక్కసారి నాయన ఆత్మను మా మీద కుమ్మరించండి, మా మనస్సును తెప్పరిల్ల చేయండి. ఇదిగో నూతనమైన బుద్ధి మాలో పుట్టించులాగున, నూతనమైన నీ శక్తి మా యందు నాయన ప్రకాశించులాగున, ఉద్భవించులాగున సహాయం దయచేయండి. ఇదిగో నాయన ఈ మాట నాయన విరిచి తినిపించండి, మీరే మాతో మాట్లాడండి. ప్రతి వాని మనస్సును ప్రభువా మీరు తాకండి, మా స్వభావములను తాకండి, బుద్ధిని తాకండి. నీ ఆలోచనలను ఒక్కసారి నాయన మేము తాకగలుగుటకు నువ్వు కృప చూపమని వేడుకో. మమ్మును ఈ లేఖనాన్ని, పరిస్థితులను అన్నిటినీ చేతులకు అప్పచెప్పు. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుడు ఒక్కొక్కడికి కొన్ని కొన్ని తలాంతులు ఇచ్చాడు, వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి తలాంతులు ఇచ్చాడు. మంచిది. నీ లోకంలో దిగిపోయి నేను వ్యాపారం చేసి ఐదు తలాంతులు సంపాదించానని ఐదు తలాంతులు దేవుడు చెప్పాడు. నేను రెండు తలాంతులు సంపాదించానని రెండు తలాంతులు చెప్పాడు. నేనేమీ సంపాదించలేదు, కానీ నీవు ఇచ్చిన తలాంతు ఇదిగో అని నీకు ఇచ్చేస్తున్నానని చెప్పేసి అతడు ఇవ్వడానికి ట్రై చేశాడు. నేను చాలా క్లియర్గా అడుగుతున్నాను, తలాంతు అంటే ఏంటి? మనం ఏమనుకుందాం తలాంతు అంటే? మనం లోకంలో నుంచి సంపాదించి దేవునికి ఇవ్వవలసిన దానికన్నా ముందు తలాంతు అంటే ఏంటి అనేది మనకు అర్థం కావాలి. తలాంతు అంటే చాలా మంది చాలా చాలా అభిప్రాయాలు ఉంటాయి. తలాంతులు మూడుటి గురించి నేను ప్రస్తావిస్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. తలాంతులు మూడిట్లో ఒకటి కాలము, ఒకటి కాలము, రెండు వాక్యము, మూడు పరిశుద్ధాత్ముడు. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ఒకటి కాలము, రెండు వాక్యము, మూడు పరిశుద్ధాత్ముడు. ఈ మూడు తలాంతులు గుర్తుపెట్టుకోండి చాలా జాగ్రత్త. కాలము అనే దాని గురించి ప్రసంగి గ్రంథంలో చాలా క్లియర్ గా వివరణ ఇస్తా ఉంటాడు. ప్రసంగి రాసినటువంటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి.
మరియు నేను ఆలోచింపగా
మరియు నేను ఆలోచింపగా
సూర్యుని జరుగుతున్నది నాకు తెలియబడెను.
సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు తెలియబడెను,
వడిగలవారు పరుగులో గెలవరు,
వడిగల వారు పరుగులో గెలువరు,
బలము గలవారు యుద్ధమునందు విజయము నొందరు,
బలము గలవారు యుద్ధమునందు విజయమొందరు, జ్ఞానము గలవారికి అన్నము దొరకదు,
జ్ఞానము గలవారికి అన్నము దొరకదు, బుద్ధి బుద్ధిమంతులకు వలన ఐశ్వర్యము కలుగదు,
బుద్ధిమంతులగుట వలన ఐశ్వర్యము కలుగదు,
తెలివి గలవారికి అనుగ్రహం దొరకదు.
తెలివి గలవారికి అనుగ్రహము దొరకదు.
ఇవన్నీ అత్యంత వర్తము చేతనే కాలమోసము చేతనే
ఇవన్నీ అదృష్టవశము చేతని కాలవశము చేతని అందరికీ కలుగుచున్నవి. చాలా క్లియర్ గా చెప్పినటువంటి మాట ఏంటంటే, ఈ మాటని ఇలా చదివితే మనకు అర్థం కాదు. ఒక్కొక్కసారి ఫార్ములాని రివర్స్ చేసి చదవాలి. ఎలా రివర్స్ చేసి చదవాలంటే, నాకు అదృష్టం ఉంది, నాకేముంది, పరుగులో బాగా గెలవగలను నేను, కానీ నేను గెలవాలంటే కాలవశము వల్లనే మాత్రమే సాధ్యం. కాలవశము చేతనే వడిగలవాడు కూడా గెలవగలుగుతున్నాడు. ఇలా చదవాలి. కాలవశము చేతనే బుద్ధిమంతులకు ఐశ్వర్యము కలుగుతుంది. కాలవశము చేతనే తెలివి గలవారికి అనుగ్రహము దొరుకుతుంది. కాలవశము చేతనే జ్ఞానము గలవారికి అన్నము దొరుకుతుంది. ఇలా రివర్స్ చదవాలి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది. కాలవశం చేతనే కాలవశం చేతనే అంటే మీకేమి అనిపించట్లేదా? ఎలాగ అర్థం చేసుకోవాలంటే, టైం మనకి చాలా ఇస్తుంది. విచిత్రం ఏంటంటే అది ఇచ్చినప్పుడు మనకు అర్థం కాదు. అది చాలా ఇస్తుంది మనకి. అది ఇచ్చినప్పుడు మనం దాన్ని పెద్ద పట్టించుకోం, ఇది పెద్ద మనకి లెక్క ఏంటి, ఈ మనం ఏమి అది ఇదేం కాదు అని మన దృష్టి ఏముంటుందంటే వేరే దాన్ని. మన దృష్టి దేని మీద ఉంటుంది? వేరే దాని మీద. ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుతాం కదా ఆ స్కూల్లో. మనం ఏమనుకుంటాం అంటే, ఆ స్కూల్లో చదువుతున్నప్పుడు ఎప్పుడు వదిలిపోతురా బాబు ఈ స్కూల్ దరిద్రం నుంచి, నేను ఈ చెత్త స్కూల్, ఇది చెత్త, దీనంత చెత్త ఏముండదు అనిపిస్తా ఉంటుంది. నిజంగా పదో తరగతి అయిపోయిన తర్వాత చాలా సంతోషంగా ఆ స్కూల్లోంచి బయటకు వచ్చేసి, అమ్మయ్య ఈ ఏళ్ళ ఈ స్కూల్ దరిద్రం వదిలిపోయింది నాకు అనుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా ఆ స్కూల్ మీద నుంచి వాడు వెళ్తే, ఆ స్కూల్ చూసినప్పుడు వాడి మనసు ఏమంటదంటే, ఒకసారి వెళ్ళి ఆ క్లాస్లో కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది. ఒకసారి ఆ క్లాస్లో కూర్చున్నప్పుడు అనిపిస్తా ఉంటది, ఇక్కడ నేను నా టీచర్స్ దగ్గర నేర్చుకున్నాను అని. ఆ స్కూల్ని, ఆ బెంచీల్ని, అటన్నిటిని చూసి వాడు మురిసిపోతాడు. కానీ ఒకప్పుడు వాడు దాన్ని ఏమనుకున్నాడు? ఛీ అనుకున్నాడు. కాలము నీకు ఇచ్చినప్పుడు నీకు అర్థం కాదు. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుతున్నాను.
ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి
ఏశావు ఆశీర్వాదము పొందగోరి ఆ
అన్వేషించుచు దాని కోసం శ్రద్ధతో వెదకెను.
ఆ వెదకినను మారు మనసు పొంద నవకాశము దొరకక విసర్జింపబడెనని మీరు ఎరుగుదురు.
వెదకినను
ఇక్కడ చాలా సీరియస్ సెంటెన్స్ ఒకటి రాశాను. ఏంటంటే, ఏశావు ఆ తర్వాత ఏదైతే దేవుడిచ్చాడో ఆ ఆశీర్వాదాన్ని అతను గమనించలేదు, పట్టించుకోలేదు, దానికి వాల్యూ ఇవ్వలేదు. అది ఎప్పుడైతే తన నెత్తి మీద నుంచి అతడు జారగొట్టుకున్నాడో ఆ తర్వాత చాలా టైం ఇస్తాను, ప్రార్థన చేయడానికి టైం ఇస్తుంది, వాక్య పరిచర్యకు టైం ఇస్తుంది, చక్కగా ధ్యానం చేయడానికి టైం ఇస్తుంది, చక్కగా నీతో పని చేసుకోవడానికి దేవుని యొక్క ఆత్మ దగ్గరికి వెళ్ళి పని చేసుకోవడానికి టైం ఇస్తుంది. But I'm never respected that time. ఆ సమయాన్ని నేనేమాత్రం విలువివ్వను. ఎందుకంటే నా ఆలోచనలు, నా అభిప్రాయాలు వేరే దాని మీద ఉంటాయి. కాలము ప్రతి వాడికి టైం ఇస్తా ఉంటుంది. నేను అనుకుంటాను వరుగా ఉన్నాను, బరువుగా ఉన్నాను, చక్కగా కొట్టగలను, పోట్లాడగలను, పరిగెత్తగలను, నాకు ఎందుకు కలవట్లేదంటే కాలము నీకు ఇవ్వాలబ్బా. కాలం ఏదైతే నీకు ఇస్తుందో దాన్ని నీవు సాధించగలుగుతావు, అప్పుడు నీవు పొందగలుగుతావు. అంటే కాలము ద్వారా నీకు అనుగ్రహించబడిన దానిని నీవు నిర్లక్ష్యం చేస్తే గనక ఆ తర్వాత నువ్వు ఎంత ప్రయాస పడినను అది దొరకొచ్చు, దొరక్కపోవచ్చు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. రెండో విషయం ఏం చెప్పాను? వాక్యం. ఈ వాక్యము చాలా మంది దగ్గరికి వెళ్తుంది, వెళ్ళి చెప్తా ఉంటది, చాలా విషయాలు చెప్తా ఉంటది, చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటది. ఈ వాక్యము వాటితో ముచ్చటించటానికి ఇష్టపడతా ఉంటది. బట్ నేనేం చేస్తానంటే నాకు నచ్చినట్లుగా మాట్లాడు, నాకు నచ్చింది చూపించు, నాకు ఇష్టమైంది మాట్లాడు, నాకు ఇష్టమైనట్టుగా నువ్వు మాట్లాడు అని నేను చూస్తాను. ఇక్కడ కూడా నేను అలాంటి డ్యాన్స్ చేస్తాను. అరే అలా కాదమ్మా, దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఇది మార్చుకో తల్లి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఇది తెలుసుకో తల్లి. దేవుడు ఇది నీకు చూపించాలనుకుంటున్నాడు, ఇది చూడు తల్లి అని వాక్యము నన్ను బతిమలాడుతాం. కానీ నేనేమంటాను తెలుసా, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నన్ను స్వస్థపరిచే వాక్యం వస్తే బాగుండు. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నన్ను బలపరిచే వాక్యం వస్తే బాగుండు. నేను చాలా శ్రమలో ఉన్నాను, నన్ను ఆదరించే వాక్యం వస్తే బాగుండు. వాక్యం నా దగ్గరకు వచ్చినప్పుడు, నన్ను దర్శిస్తున్నప్పుడు, అసలు నాకు ఏం చెప్పాలనుకుంటుంది అన్నప్పుడు అది నాకు అర్థం కావడానికి, దానికి లోబడడానికి మనసు కావాలి. ఆ వాక్యానికి లోబడేటటువంటి తత్వం కావాలి. ఆ తత్వం చాలా మంది దగ్గర ఉండదు. నేనేమనుకుంటున్నానో అది నాతో మాట్లాడాలని నేను వాక్యాన్ని కోరుకుంటూ ఉంటాను. కానీ వాక్యము నాతో ఏం మాట్లాడుతుందంటే నేను ఎలా ఉండాలో అది సిద్ధపడేటటువంటి విషయాన్ని నాతో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మూడోది ఏంటి? పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్ముడు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం.
అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది.
ఆ ఏమన్నాడు ఇక్కడ? అందరి ప్రయోజనము కొరకు.
ప్రతి వానికి ఆత్మ.
నిజమా అబద్ధమా? ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతుంది అంటాడేంటి? ఆ ఆత్మ ప్రత్యక్షత ఉంటే నాకు ఈ బాధలేంటి? ఆత్మ ప్రత్యక్షత ప్రతివానికి అనుగ్రహించబడుతోంది అని అంటే, ఇదిగోరా ఈ ఫోన్ పట్టుకెళ్ళు, ఇదిగోరా ఈ చాక్లెట్ పట్టుకెళ్ళు ఇస్తున్నట్టు చెప్పు. సరే ఆయన ఇస్తున్నాడు, సరే నేను పుచ్చుకోవాలి కదా, అవునా కదా? ఆయన ఇస్తున్నాడు, సరే నేను పుచ్చుకోవాలొద్దా? పుచ్చుకోవలసినటువంటి ఆత్మ. ఎప్పుడైతే ఈ ఆత్మ నేను పుచ్చుకున్నానో ఆ ఆత్మ నాలోనికి వచ్చి, ఒరే ప్రార్థన ఎలా చేయాలి తెలుసా అని నన్ను మోకరింప చేసి నాతో మాట్లాడుతూ నా చేత అది ప్రార్థన చేస్తా ఉంది. దీన్ని ఏమంటారు? ఒక తలాంతం. ఆ ఆత్మ నాలోనికి వచ్చి నన్ను ఇక్కడ నిలబెట్టి ఇలా మాట్లాడాలి, నువ్వు కాసేపు నీ నోరు నాకు ఇచ్చేసేయ్ అని చెప్పి నా నోటిని ఆత్మ స్వాధీనంలో చేసుకుని ఆత్మ నా ద్వారా మాట్లాడటం మొదలు పెడతాం. దీన్ని ఏమంటారు? బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం. ఆత్మ నాకు అనుగ్రహించబడినటువంటి కృపను బట్టి ఆ ఆత్మ నాలో ఉండి నా చేత ప్రార్థన చేయిస్తా ఉంటది, నా చేత స్వస్థత కార్యక్రమాలు చేయిస్తా ఉంటది, నా చేత అద్భుతాలు చేయిస్తా ఉంటది, నా చేత పాటలు పాడిస్తా ఉంటది, నా చేత వాక్య పరిచర్య చేయిస్తా ఉంటది. ఈ ఆత్మ అన్ని కూడా నా చేత ఎన్నో పనులు చేయిస్తా ఉంటది. ఇది కూడా అందరికి ఇవ్వబడింది. మీకు అర్థమైందా? ఈ మూడు మన అందరికి అనుగ్రహించబడ్డాయి. మూడు అనుగ్రహించబడ్డాయి అప్ప, ఎందుకు లోకంలోకి వెళ్ళి నేనేం సంపాదించాలి? ఇది ప్రశ్న. ఇక్కడ నేను చదివినటువంటి లేఖనాల్లో ఒక సంగతి దేవుడు చాలా స్పష్టంగా రాశాడు. ఆ సంగతి ఏంటో మరలా చదువుతున్నాను చూడండి. ఇరవై ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం. అతడు ఒకటికి ఐదు తలాంతులను, ఒకటికి రెండు, ఒకటి ఒకటి ఎవని సామర్థ్యమున చొప్పున వానికి ఇచ్చి వెంటనే దేశాంతరం పోయెను. తలాంతులు అన్న చోట ఒకటనేసి కింద పుట్నోట్లో తలాంతు ఇంచుమించు మూడు వేల ఆరు వందల రూపాయలని రాశాడు. అవునా? లోకంలోకి వెళ్ళి సంపాదించవలసిన సంగతి చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా. నేను పలానా చోట ఉద్యోగం చేస్తున్నాను, నాకు అక్కడ అతను ఏం ఇస్తాడు? జీతం. నేను పలానా చేలో పనిచేస్తున్నాను, అక్కడ రైతు నాకేమిస్తాడు? ఎక్కడికి వెళ్ళినా జీతం వస్తుంది అంటున్నారు, కానీ కష్టం చేస్తారని అనరేటి. నేను పడినటువంటి కష్టాన్ని బట్టి అక్కడ నాకు జీతం ఇవ్వచ్చు, అక్కడ నాకు డబ్బులు ఇవ్వచ్చు. ఈ డబ్బులన్నీ కూడా కష్టానికి సంబంధించిన ప్రతిరూపం. నేను ఎక్కడైనా కష్టపడ్డాను, నాకు ఇక్కడ కష్టపడితే రోజుకి వెయ్యి రూపాయలు రావచ్చు. ఇదే కష్టం నేను హైదరాబాద్లోకి వెళ్ళి పడితే అక్కడ నాకు పదివేలు రావచ్చు. ఇదే కష్టం నేను అమెరికాలోకి వెళ్ళి పడితే అక్కడ నాకు లక్ష రూపాయలు రావచ్చు. రూపం, ధనం రూపం, కౌంటింగ్ మారిందేమో కానీ నా కష్టం మాత్రం ఒకటే. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా కష్టం మాత్రం ఒకటే. దాని స్వరూపం డబ్బు. నేను వెళ్ళి మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు జీతం పట్టుకెళ్తే మా అమ్మ అనే మాట ఏంటంటే, ఇది నీ కష్టార్జితం అన్నాడు. అంటే నేను కష్టపడినటువంటి కష్టం యొక్క లెక్క. అవునా కదా? దేవుడు వీళ్ళకి ఏమిచ్చాడు?
లెక్కిచ్చాడు. ఈ లోకంలోకి వెళ్ళి పడినటువంటి కష్టాన్ని చూపించాలి భగవంతుడు. అర్థమవుతోందా? నాకు ఇచ్చాడు వాక్య బోధన చెప్పేటటువంటి ఇది. నేను ఈ వాక్యానికి సంబంధించి ఎంత కష్టపడుతున్నానో ఆ కష్టాన్ని దేవునికి నేను చూపించాను. ఆత్మలు కాదు. నాకు ప్రార్థన అనేటటువంటి తలాంతి ఇచ్చాడు. ఈ ప్రార్థన కోసం నేను పడినటువంటి పాటు దేవునికి చూపించాడు. నాకు ఉపకారం అనేటటువంటి తలాంతి ఇచ్చాడు. ఈ ఉపకారం కోసం నేను ఎంత కష్టపడుతున్నానో ఆ కష్టాన్ని దేవునికి చూపించాడు. ఐదర్ షేప్ ఏదైనా కావచ్చు, కష్టాన్ని మాత్రం దేవునికి చూపించాడు. దేవుని దగ్గర నేను చూపించవలసినటువంటి తలాంతి ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చిన దానికి బట్టి నేను ఎంత కష్టపడ్డానో ఆ కష్టాన్ని దేవునికి చూపించాలి. అయ్యా నాకు ఇది ఇచ్చావు, ఇదిగో నేను పడినటువంటి పాటు. అయ్యా నాకు ఇది ఇచ్చావు, ఇదిగోనయ్యా నీవు ఇచ్చిన దానికోసం నేను పడిన పాటు. మీకు అందరికి అర్థం అవడం కోసం మరల ఇంకొక వాక్యం చదువుతున్నాను చూడండి. మత్తయి సువార్త గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. అయ్యో ఈ నామ ఆ
విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును.
ఆ ఆ ఉమ్ వరదలు వచ్చెను,
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి వీసి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, వాని పాటు గొప్పదని చెప్పెను.
ఆ ఇంటి మీద కొట్టెను, అది కూలబడెను. ఏమంటున్నాడు? ఎంత దారుణంగా మాట్లాడాడు ఇక్కడ. ఆడు బుద్ధిహీనుడు అని చెప్పింది ఆయనే, కట్టకూడని చోట కట్టాడు అని చెప్పింది ఆయనే, కానీ ఆడి పాటే గొప్పది అని చెప్తున్నాయి ఆయన. అర్థమవుతుందా? దేవుని సన్నిధిలో కౌంట్ చేయబడేది ఏంటంటే పాటు, కష్టము. ఆత్మలు కాదు. ఆత్మలు సంపాదించటం అనేది దేవుని యొక్క పని. నేను వెళ్ళి అక్కడ సువార్త చెప్పడం అది నా పని. నేను వెళ్ళి అతని గురించి ప్రార్థన చేయడం అది నా పని. నేను వెళ్ళి అతన్ని ఆదరించడం అది నా పని. అంటే అతని మనస్సులో కార్యం జరిగించవలసింది మాత్రం దేవుడు. అతని కోసం నేను పడిన పాటు దేవుని దగ్గర చూపించి అడగడానికి నాకు అవకాశం ఉంది. ఇంకా బాగా అర్థమయ్యే సంగతి చెప్పు. మేమిద్దరము దేవుని దగ్గర నిలబడ్డాం. ఇద్దరం నిలబడ్డాం. ఇలా నిలబడినప్పుడు దేవుడు పుస్తకాలు తిరగేసి లెక్క కట్టడం మొదలుపెట్టి, నీకెంత జీతం ఇవ్వాలి, నీకెంత జీతం ఇవ్వాలి. నేను అనుకుంటున్నాను నాకు చాలా జీతం వస్తుంది, నాకు చాలా పెద్ద పోస్ట్ వస్తుంది, చాలా మంచి విలువైన పోస్ట్ దేవుడు ఇస్తాడని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నప్పుడు పరలోకంలో దేవుడు ఆ లెక్కలు చూడటం మొదలు పెట్టినప్పుడు లెక్కలు చూడటం మొదలు పెట్టినప్పుడు ఆ వాక్యం కోసం, ఆ బోధ కోసం, ఆయనకు అప్పగించబడినటువంటి దేవుని యొక్క పని కోసం బంధువులను వదిలేసి, ఊరిని వదిలేసి, దేశం కాని దేశంలో, భాష కాని భాషలో, అక్కడ పడనటువంటి వాతావరణంలో దేవుని కోసం నిలబడి అక్కడ పనిచేస్తూ చాలాసార్లు వెనక్కి వెళ్ళిపో అని చాలా మంది చెప్పినా సరే వెనక్కి వెళ్ళిపోయే మనసును తెచ్చుకోకుండా అక్కడే నిలబడి ఒక్కొక్కసారి ఆకలేస్తున్నా తినడాని పరిస్థితులు లేక మంచినీళ్ళు తాగి బ్రతికి ఒక్కొక్కడి కోసం మోకరించి అంత కష్టంలో కూడా ఆయన చేసినటువంటి ప్రార్థన, ఆయన చేసినటువంటి విజ్ఞాపన, ఆయన చేసినటువంటి పరిచర్య, ఆయన ఎంత కష్టపడ్డాడో ఆ కష్టమంతా దేవుడు పరలోకంలో లెక్కగట్టి త్రాసులో వేసి చూస్తా ఉంటే నాకే కన్నీళ్ళు వచ్చింది. అవును కదా? ఆ వాక్యం కోసం, ఆ బోధ కోసం తన జీవితం అంతా త్యాగం చేసి కష్టపడినటువంటి ఆ మహానుభావుని దగ్గర నిలబడటానికే నేను సరిపోనాను అనిపించింది. ఎందుకంటే నాకు టైం ఉన్నప్పుడు నేను పరిచర్య చేస్తున్నాను, నాకు టైం ఉన్నప్పుడు నేను వాక్య పరిచర్య చేస్తున్నాను, నాకు టైం ఉన్నప్పుడు నేను అక్కడ ప్రార్థన చేస్తున్నాను, నాకు టైం ఇచ్చినప్పుడు నేను అక్కడ పాట పాడుతున్నాను, నాకు టైం ఉన్నప్పుడు నేను వెళ్ళి చక్కగా సువార్త పరిచర్య చేస్తున్నాను, నాకు టైం ఉన్నప్పుడు నేను పని చేస్తున్నాను. అదే ఈ వ్యక్తి దగ్గర నేను నిలబడుతున్నాను. కానీ పరలోకంలో ఆ యజమానుడు వచ్చి లెక్క చూస్తున్నప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? వీడు పాటే, వీడు ఎంత కష్టపడ్డాడో ఆ కష్టాన్ని నేను చూస్తున్నాను, దాన్ని కౌంట్ చేస్తున్నానని దేవుడు లెక్క చెప్పు. ఐదు తలాంతులు కలిగిన వాడి యొక్క సామర్థ్యాన్ని బట్టి ఐదు తలాంతులు పట్టుకొచ్చి ఆ ఐదు తలాంతులకి సమానమైనటువంటి కష్టాన్ని దేవుని దగ్గర చూపిస్తా ఉన్నాడు. వీడు కొద్దిగా బలహీనుడు, వీడికి రెండే ఇచ్చాడు, వీడు రెండు తలాంతులకు సంబంధించిన కష్టాన్ని దేవుడికి చూపిస్తూ ఉన్నాడు. వీడు ఇంకా బలహీనుడు, ఒక్క తలాంతే ఇచ్చాడు. ఈ ఒక్క తలాంతుని తీసుకెళ్లి కప్పెట్టాడు అంటే దానికోసం అతడు పాటు పడలేదు. ఆ తలాంతుకి సంబంధించినటువంటి కష్టాన్ని, ఆ తలాంతుకి సంబంధించిన శ్రమను అతడు దేవుని దగ్గర చూపించడానికి కష్టపడింది ఏమీ లేదు. కష్టపడకపోతే దేవుడు ఇక్కడ ఏం కొట్టేడండి. పలానా వాళ్ళ గురించి నేను ప్రార్థన చేయకపోతే దేవుడు ఏమి నన్ను తరివేయడు. పలానా వ్యక్తి గురించి నేను మోకరించి ప్రార్థన చేయకపోయినా, వాక్యం చెప్పకపోయినా, ఆ ఇంటికి వెళ్ళి పరామర్శించకపోయినా, వాళ్ళతో నేను మాట్లాడలేకపోయినా, వాళ్ళని ద్వేషించినా, కోపగించుకున్నా, ఏం చేసినా దేవుడు నన్నేం కొట్టేయడండి. పరలోకంలోకి వెళ్ళిన తర్వాత మీకందరికీ అర్థమయ్యే విషయం చెప్తున్నాను. పరలోకంలోకి వెళ్ళిన తర్వాత ఈ సంగతి మీరు మర్చిపోవద్దు. ఏ సంగతి అంటే ఏ సంగతి అంటే బహుకాలమైన తర్వాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క ఇది ఇంపార్టెంట్. దేవుని దగ్గర లెక్క చెప్పుకోవలసినటువంటి టైం అనేది ఒకటి ఉంది. నా ఇష్టం, నేను ఎట్లయినా చేయొచ్చు. నేను ఇక్కడ చాలా మంది దగ్గర మంచి దైవజనుడు అనిపించుకోవచ్చు, లేదా ఈ సంఘంలో లేకపోతే ఈ సమాజంలో ఇతను చాలా గొప్పోడు అని అనిపించుకోవచ్చు, లేదా చాలా మంది దగ్గర నేను సన్మానం చేయించుకుని ఉండొచ్చు, నేను చాలా గొప్పగా ఫీల్ అవుతా ఉండొచ్చు. ఇదేమి దేవుని దగ్గర అసలు లెక్క కాదప్ప. దేవుని దగ్గర లెక్క కట్టేది ఏంటంటే, నీకు ఇవ్వబడిన దానికి సమానమైన కష్టాన్ని, సరిపడినంత కష్టాన్ని భగవంతుని దగ్గర నువ్వు చూపించాలి సుమా. ఇదిగో నీవు ఇచ్చావు, దీన్ని తీసుకెళ్లి లోకంలో వ్యాపారం చేశా, దానికి సంబంధించిన కష్టం ఇదిగో, ఈ కష్టానికి సంబంధించిన ప్రతిఫలం ఇదిగో అని దేవునికి ఆ లెక్క చూపించాలి. నేనేదో చూపించేస్తా, నేనేదో చేసేస్తా, నేను ఎలాగో బతికేస్తా, నేను ఎలాగో బతికేస్తా అంటే ఎట్లయినా బతకొచ్చు. మీకు ఇవ్వబడినటువంటిది కాలం మర్చిపోవచ్చు సుమా. మీకు ఇవ్వబడినటువంటి పరిశుద్ధాత్మ మర్చిపోదు సుమా. మీ దగ్గరకు పంపించబడినటువంటి వాక్యం మర్చిపోదు సుమా. ఇవి నీ దగ్గర గుర్తునే పంపించబడలా, లోకంలో చాలా మంది దగ్గరికి పంపించ పంపించబడనటువంటి విషయాలు ఇవి. వాడు చాలా బలవంతుడండి, కానీ యుద్ధంలో గెలవలా, ఎందుకంటే కాలం వాడిని అనుగ్రహించలా. వాడు చాలా బుద్ధి గలవాడండి, కానీ ఆయన వాడికి ఐశ్వర్యం దొరకలా, ఎందుకంటే కాలం వాడి దగ్గరికి పోలే. నీ దగ్గరకు కాలం వచ్చింది, కాలం నీతో వాక్యం పంపించింది, పరిశుద్ధాత్ముడు నీ దగ్గరకు వచ్చాడు. ఈ మూడు నీ దగ్గరకు వచ్చి నీ చుట్టూ బతిమలాడుతా ఉంటే నీవేమో చూద్దాంలే, ఇది పెద్ద విషయం కాదు, ఇది పెద్ద గొడవ ఏం కాదు, ఇది నాకు పెద్ద సంబంధం ఏం లేదు, ఈ విషయం నాకు పెద్ద విషయం ఏం కాదు అని దాన్ని లెక్కగట్టకుండా పక్కన పెట్టి చాలా జాగ్రత్తగా దాన్ని తీసుకెళ్ళి, రే ఈ కూర ఇస్తావా చాలు ఇది ఇచ్చేస్తానని చెప్పేసి అమ్మేసి, ఆ తర్వాత నువ్వు దానికోసం కష్టపడుతున్నావు చూసావా, అది చాలా దారుణమైనటువంటి విషయం. నీకు ఇవ్వబడిన వాటిని నీవు లెక్క చెయ్యకుండా, వాటిని పట్టించుకోకుండా, వాటి విషయంలో కనీసం శ్రద్ధ చేయకుండా నీ జీవితకాలం నువ్వు భక్తి చేసేస్తే ఆ భక్తికి సంబంధించిన లెక్క దేవుని దగ్గర చూపాలి సుమా. నాకేమి ఇచ్చాడండి, అంత కష్టమే ఇచ్చాడు, అంత శ్రమే ఇచ్చాడు, అంత బాధ ఇచ్చాడు అన్న వాళ్ళ కోసం ఒక మాట చదువుతున్నాను. ప్రసంగి రాసిన గ్రంథము, ప్రసంగి రాసిన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుతున్నాను చూడండి. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? అంతకు ముందు వచనం ఏంటి? అన్నపానములు పుచ్చుకొనుట కంటే, తన కష్టార్జము చేత సుఖపడుట కంటే నరునికి మేలైనదేదియో లేదు, ఇదియును దేవుని వలన కలుగునని నేను ఈ రెండు మీకు కలిగినాయా లేవా? ఏదో కష్టపడడానికి కష్టం ఇచ్చాడు, తినడానికి కాస్త బియ్యం ఇచ్చాడు, ఇంట్లో చక్కగా సంతోషించడానికి కుటుంబాన్ని ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? కాలం మీ దగ్గరకు వచ్చింది, వాక్యం మీ దగ్గరకు వచ్చింది, పరిశుద్ధాత్ముడు మీ దగ్గరకు వచ్చాడు. ఈ మూడు తలాంతులు మీకు ఇవ్వబడుతూ ఉన్నాయి. ఈ మూడు తలాంతులు రూపాంతరం చెందుతూ ఉంటాయి. నా దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నదనుకోండి, వెయ్యి రూపాయలు నేను ఎట్లయినా మార్చొచ్చు. దాన్ని ఓ సిగరెట్ ప్యాకెట్గా మార్చుకోవచ్చు, బలానికి సంబంధించిన ట్యాబ్లెట్గా మార్చుకోవచ్చు, లేదు నా కుటుంబానికి ఉపయోగపడేలాగా ఒక మంచి భోజనంగా మార్చుకోవచ్చు. దాని షేప్ ఎట్లయినా మార్చు. మీకు ఇవ్వబడినటువంటి కాలాన్ని కానీ మీరు ఎలాగైనా మార్చేయచ్చు, కానీ మీ కష్టాన్ని మాత్రం మార్చలేరు. పరిశుద్ధాత్ముడు నా దగ్గరకు పంపించబడినప్పుడు, ఆత్మ నన్ను ప్రేరేపిస్తున్నప్పుడు నేను దానికి ఎట్లయినా సమాధానం చెప్పేయచ్చు. ఇప్పుడు కాదులే, తర్వాత చేద్దాంలే, ఏ తర్వాత చూద్దాంలే, దాన్ని పంపేయచ్చు. వాక్యము నీ దగ్గరకు వచ్చినప్పుడు ఇది కరెక్ట్ వాక్యం కాదు, ఇది నాకు సంబంధించిన వాక్యం కాదు, ఇది నేను అనుకున్నటువంటి మెసేజ్ కాదు అని మీరు తోసేయచ్చు, నో ప్రాబ్లం. కానీ మీ కష్టమును మాత్రం దేవుని దగ్గర చూపించాల్సిందే. ఈ వాక్యాన్ని పట్టుకుని నేను దేవుని దగ్గర పనిచేసి ఈ కష్టాన్ని తగ్గట్టుగా చూపించకపోతే దేవుడు లెక్క చూసినప్పుడు నేను చాలా ఇబ్బందుల్లో పడినట్టే. మీరు ఆలోచించండి కాసేపు. ఏం చూపిద్దామని భక్తి చేస్తున్నారు? ఇదే ప్రశ్న, చివరి ప్రశ్న. ఏం చూపిద్దామని భక్తి చేస్తారు? పోనీ ఎవరికి చూపిద్దామని భక్తి చేస్తారు? మీకు మీకు సంబంధించి, నాకు నాకు సంబంధించి, ఇది ఎవరిది వాళ్ళకి సంబంధించి. ఆ తలాంతు ఏదైతే ఇచ్చాడో ఆ పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీలో ఏ వరమైతే కనబడుతుందో ఆ వరానికి సంబంధించినంత కష్టం మీరు ఎందుకు పడలేకపోతున్నారంటే దానికి లెక్క మీరే చెప్పాలి. ఒక్కసారి అద్దం ముందుకెళ్ళి, దేవుని యొక్క న్యాయపీఠం ముందుకెళ్ళి ఒక మాట కాసేపు ఆలోచన చేస్తే మీకు అందరికి అర్థం అవుతుంది. నేనెంత సంపాదించాను లోకంలో, అది ఎంత బరువు, ఆ తలాంతికి సంబంధించినంత లెక్కేనా, లేదు ఇంకాస్త కష్టపడాలి, ఆ తలాంతికి సరిపడనంత కష్టం నేను పడుతున్నానా, లేదు ఇంకొద్ది కష్టపడాల్సి ఉందా, ఆ లెక్క మీకే అర్థం. ఎందుకంటే లెక్కలు చూసుకోవడానికి దేవుడు వస్తున్నాడు. ఆ లెక్క కంపల్సరీ ప్రతి వాడి దగ్గర టాలీ చేస్తాడు. అక్కడ నాటకాలు పనిచేయవు, అక్కడ కవరింగ్లు పనిచేయవు, అక్కడ సపోర్టింగ్లు ఏం పనిచేయవు, అక్కడ రికమెండేషన్ ఏం పనిచేయవు. ఎవడి కష్టమును బట్టి వాడికి బహుమానం ఇస్తా ఉంటాడు. ఇదిగోరా బలా నమ్మకమైన మంచి దాసుడా, చాలా బాగా కష్టపడ్డా, వెళ్ళు ఈ రెండు రాజ్యాల మీద అధికారివై జాగ్రత్త సుమి, దేవుని దగ్గర లెక్కలు చూసినప్పుడు ఆ లెక్కల్లో నీ లెక్క కరెక్ట్గా ఉండాలి. కాబట్టి జాగ్రత్త చేద్దాం. పరిశుద్ధాత్మను నిర్లక్ష్యం చేయొద్దు, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, కాలాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడిచ్చిన ఈ తలాంతుల్లో దేన్ని నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని దగ్గర జాగ్రత్తగా పనిచేద్దాం. ఊపిరిన్నంత వరకు మనకి ఇవ్వబడిన వాటి కోసం మనం కష్టాన్ని కరెక్ట్గా కష్టపడదాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరం కూడా. మహోన్నతుడు అయిన దేవా, మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నీకు వందనాలు. నీవు నాకు ఇచ్చినటువంటి తలాంతులను ఎట్లా వినియోగించాలి, వాటి కోసం ఎట్లా పాటుపడాలి, ఏం చేయాలి అనే సంగతులు చాలా స్పష్టంగా చెప్పావు తండ్రి. అయితే వాటిని అనుసరించే బుద్ధి కూడా మాకు అందరికి ప్రసాదించమని వేడుకుంటున్నాను. నీవు మాకు అనుగ్రహించిన తలాంతుల కొరకు నాయన సమానమైన కష్టాన్ని నీ సన్నిధిలో కనపరుచులాగున అటువంటి బుద్ధిలోనికి నీ నాయన త్యాగనిధిలోనికి మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాను. నీ సత్యములో కనబడినప్పుడు, నీ సన్నిధిలో నిలబడినప్పుడు భలా నమ్మకమైన మంచి దాసుడని అనిపించుకొనగలిగిన కృపలోనికి మమ్మల్ని అందరినీ నడిపించమని వేడుకుంటున్నాను. ఇదిగో మా మధ్యకు పంపించబడిన నీ లేఖనాన్ని గాని, ఇదిగో మా జీవితంలో నీవు అనుగ్రహిస్తున్న కాలాన్ని గాని, ఇదిగో మా మీదకి పంపించిన పరిశుద్ధాత్మను గాని ఎన్నడూ నిర్లక్ష్యం చేయకుండా వాటికి విధేయత చూపుతూ వాటిని అనుసరించు బుద్ధిని మాకు నేర్పించండి. ఈ కాల జ్ఞానము నేర్పించండి, పరిశుద్ధాత్మ జ్ఞానము నేర్పించండి, ఈ లేఖనముల జ్ఞానము నేర్పించండి. నీ సత్యములో మేమందరము కూడా అగ్ని స్తంభాలుగా నిలుచుటకును కృప చూపమని వేడుకుంటున్నాను. మమ్మల్ని అందరినీ మరొకసారి నీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you.